నిజం తెలిసి దీపకు ఐ లవ్ యూ చెప్పిన కార్తీక్. ఇంతకు ఏం జరిగింది? కార్తీక్ ఏ నిజం తెలుసుకున్నాడు? మరి దీపకు ఐ లవ్ యూ చెప్పడం ఏంటి? ఎవరి ద్వారా కార్తీక్ తెలుసుకున్న నిజం దీప వైపుకు కార్తీక్ని నడిపించింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం ఇది నవవసంతం. అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోంది అనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. మొత్తం మీద ఇక చూసుకున్నట్లయితే కనుక ఆ లాకెట్ని చూసి దీప ఎంత బాధపడిందో ఆ లాకెట్ని చూసుకుని కార్తీక్ అంతే సంతోషపడ్డాడు. తర్వాత రోజున ఉదయాన్నే వస్తుంది అనసూయ. అనసూయ రావడంతో ఇల్లు తాకట్టు పెట్టి డబ్బు తీసుకురావడానికి వెళ్ళిందని తెలుసుకుని దీప సంతోషిస్తుంది. మంచి పని చేసావత్త, నేనే అనాల్సింది, కానీ ఈలోపు నువ్వే ఈ నిర్ణయం తీసుకుని నిజంగా మా గురించి నువ్వు ఎంత ఆలోచిస్తావు అనేది మళ్ళొక్కసారి ప్రూవ్ చేసుకున్నావు అని అంటుంది. సరే అయితే ఇప్పుడు తీసుకొచ్చిన డబ్బంతా కూడా తీసుకుని మీరు మీ వ్యాపారాన్ని పెంచుకోవడానికో లేకపోతే ఇంకా దేనికైనా ఉపయోగించుకోండి అని తీసుకొచ్చిన డబ్బు దీప చేతిలో పెడుతుంది. కార్తీక్ బాబు ఇదిగోండి అంటే, నేను ఎవరి కష్టాన్ని తీసుకోను, ఎవరి డబ్బుని వాడను అన్నాను కదా అంటే, ఎవరివి వాడినా వాడకపోయినా, ఎవరివి తీసుకున్నా తీసుకోకపోయినా మీ భార్య డబ్బు మీది కాదా, మీ డబ్బు నాది కాదా అంటుంది. గుడ్, ఈ మాట అన్నావు, నేను ఒప్పుకుంటాను, నా భార్య డబ్బు నాది, అందుకే నేను తీసుకుంటున్నా అంటూ కార్తీక్ తీసుకుంటాడు. అలా తీసుకున్న తర్వాత ఇక కార్తీక్ తన షెల్ఫ్లో ఈ డబ్బు తీసుకెళ్ళి పెట్టేసరికి మళ్ళీ చేజార్చుకుంటాడు లాకెట్ని, కింద పడిపోతుంది. ఇక అలా పడిపోయిన తర్వాత కార్తీక్ వెళ్ళిపోతాడు. శౌర్య పరిగెడుతూ ఉంటే శౌర్యకు అన్నం తినిపిస్తూ అనసూయ కార్తీక్ గదిలోకి పరిగెట్టిన శౌర్య కోసం వచ్చి, శౌర్య ఎక్కడున్నావే, రావే బయటికి అంటే బీరువా పక్కన దాక్కుని ఉంటుంది. ఇక శౌర్య కోసం వెతుకుతూ ఉండగా అనసూయకి లాకెట్ దొరుకుతుంది. అనసూయ ఆ లాకెట్ చూసి ఇది మా తమ్ముడిదిలా ఉంది కదా అంటూ ఉండగానే కార్తీక్ వస్తాడు. అది శౌర్య అన్నం తింటూ ఇటు పరిగెత్తుకొచ్చింది బాబు అంటే, ఏ శౌర్య ఎక్కడున్నావు, నాన్నమ్మని అలా విసిగించచ్చా అంటాడు కార్తీక్. అబ్బా ఏంటి నాన్న కాసేపు ఆడుకుందామంటే వచ్చేసావు అంటూ శౌర్య బీరువా పక్క నుంచి బయటకు వస్తుంది. ఇక బయటకు పరిగెడుతుంది. బాబు ఈ లాకెట్ అని చెప్పనంటే, అబ్బా ఇది మళ్ళీ మీ చేతికి దొరికిందా, ఇటు ఇవ్వండి అనగానే మీకు ఇది ఎక్కడిది బాబు అని అడుగుతుంది. అది పెద్ద కథ అనసూయ గారు అని చెప్పని అంటాడు. అవునా, కానీ దీనికి ఒక పెద్ద కథ ఉంది తెలుసా, ఇది మీ దగ్గరికి ఎలా వచ్చిందో నాకు తెలియదు, కానీ దీప పోగొట్టుకున్న రోజు నుంచి బాధపడుతూనే ఉంది అనగానే, దీప పోగొట్టుకోవడం ఏంటి అంటాడు కార్తీక్. అవును బాబు, ఇది మా దీపది, వాళ్ళ నాన్న దాని మెళ్ళో వేశాడు. చిన్నప్పుడు అది ఎవరినో కొలంలో అంటే కోనేట్లో కొట్టుకుపోతుంటే కాపాడిందట. అప్పుడు చేజార్చుకున్నా నీ చైన్ని అని చెప్పి ఎంతో బాధపడింది. వాళ్ళమ్మ గుర్తుగా దానికి ఎంతో ఇష్టంగా దాచుకున్న లాకెట్ చైన్ ఇది అనగానే ఒక్కసారిగా కార్తీక్ షాక్ అయిపోతాడు. అంత కదా విని నేనే ఆ దీపని, నేనే నిన్ను కాపాడింది అని చెప్పి చెప్పలేదేంటి దీప అని ఆలోచిస్తూ కార్తీక్ గబగబా దీపా దీపా అంటూ వెళ్తాడు. వంటగదిలో వంట చేస్తున్న దీపని వెనక నుంచి చూస్తూ ఏంటి బాబు అని చెప్పి అంటున్న దీప ముఖాన్ని చూసి, ఎంత సైలెంట్గా ఉంటావు, చాలా వైలెన్స్ ఉంది నీలో, ఇంత విషయాన్ని నేను అంత చక్కగా చెప్తుంటే ఊ కొట్టి కథలా వినేసి ఆ కథలో ఉన్న రాజకుమారిని నేనే అని చెప్పకుండా నీ పని నువ్వు చేసుకుంటావా అంటూ దగ్గరగా వెళ్ళి లాకెట్ని దీప ముందు పెట్టి ఇది ఎవరిది అని అడుగుతాడు. అది అది అంటూ ఉంటే దీపని గట్టిగా హత్తుకుని I love you, నేను చిన్నప్పటి నుంచి నిన్ను అభిమానించాను, ఆరాధించాను, ఒక దేవతగా చూశాను, కానీ ఈరోజు నా ప్రేమకి నువ్వే ప్రతిరూపానివని అర్థమైంది, అందుకే దేవుడు నిన్ను నాకిచ్చాడు అంటూ దీపకి I love you చెప్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ అయితే చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.